ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతి పరమశివ వీరభద్ర భద్రకాళి మాత నమో నమో. లోకమాత పిత పార్వతి పరమశివ ఓం నమః శివాయ. నిన్న జగన్ గారికి రాళ్ళ దాడి చూసినాం, రాయి తగిలిందని ఎంతో ఇష్యూ అయిపోయింది. ఇటువంటివి జరగకూడదు. ఏ నాయకులైనా కూడా ప్రజాస్వామ్యంలో అందరూ స్వేచ్ఛగా యాత్రలు చేసినా, లేకుంటే ఏదన్నా మీటింగులు జరిగినా, పాదయాత్ర చేసినా ప్రజాస్వామ్యం రక్షించబడాలా. పోలీస్ వ్యవస్థ కూడా శాఖ వారు కూడా ఒక పెద్ద అగ్ని పరీక్ష. ఇటువంటివి వాళ్ళు బందోబస్తు విషయంలో వాళ్ళకొక అగ్ని పరీక్ష ఇది పోలీసులకి. ఎందుకంటే ఎవరికి తగిలినా ఇబ్బంది, ఎవరు చేసినా వాళ్ళ మీదే, పోలీసుల మీదే వచ్చేస్తుంది తలకాయ నొప్పి. ఎందుకంటే వాళ్ళని ఒక నింద వేసేది ఒక అలవాట. పోలీస్ బందోబస్తు, పోలీస్ వ్యవస్థ సరిగ్గా పనిచేయడం లేదు, సరిగ్గా కొమ్ము కాస్తున్నారు, ఇటువంటివి ఉంటాయి. అందుకే మనం ఒకటి ఇప్పుడు టెక్నాలజీ ఇంత పెరిగింది మనకి. ఈరోజు ఈ టెక్నాలజీ ఎంత పెరిగిందంటే ఒక క్రికెట్ మ్యాచ్ చూస్తాం, 140 కోట్ల మంది జనాభా ఈ టీవీలో కానీ, ఫేస్బుక్లో కానీ, ఈ యాప్లోన, లాస్ట్ సెల్ ఫోన్లో చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం. అటువంటిది ఇప్పుడు ఇంత టెక్నాలజీని డెవలప్ చేసుకొని ఈరోజు ఇట్లా తిరిగి ఇంకా పాతకాలం ముందులాగా ఏదో ఇంటింటికి తిరిగేది, ఈ మీటింగులు పెట్టి కోట్లు ఖర్చు చేసుకొని ప్రజలకు డిస్టర్బెన్స్ చేసుకుంటా, తర్వాత ఈ బందోబస్తుకి పోలీసు వాళ్ళకి పెద్ద తలకాయ నొప్పి. ఆ మీటింగ్ ముగిసేంత వరకు ఎంత ఏర్పాట్లు చేయాలో, 2-3 రోజుల నుంచి అంత పహారా కాయాలా, చుట్టుపక్కల అన్నీ చెట్లు కొట్టేయడం కానీ, రోడ్లకంతా ప్రజలు రాకుండా అంగడీలు బంద్ చేపించడము, వాళ్ళు మాట్లాడే అర్ధ గంట కోసం కొన్ని కోట్లు ఖర్చు. అదే కోట్లు నియోజకవర్గానికి కేటాయిస్తే అద్భుతంగా డెవలప్ అయిపోతుంది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో పర్యటించే బదులు ఫస్ట్ ఈ నాయకులు నేర్చుకోండి. ఏ నాయకులైనా కానీ ప్రత్యర్థి రాజకీయ పార్టీలు కానీ ఇవి కానీ అన్ని పార్టీలు కలిసి ఒక నిర్ణయాలు తీసుకోండి. ఒక్కొక్క నియోజకవర్గానికి సందేశం ఇవ్వాలనుకుంటే ఒక టీవీ లైవ్ ఛానల్లో కూర్చొని మొత్తము ఛానల్స్ అంతా వచ్చేటట్ల, ఇంకా లైవ్లోనే ఫేస్బుక్లో పెట్టేటట్లు చేస్తే డబ్బు చాలా ఆదా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఒక ఎలక్షన్ జరగాలంటే కొన్ని కోట్లతో ఖర్చు అవుతుందని రాజకీయ పార్టీలు అయితే అంటారు, ఈ రాజకీయం చేసేవాళ్ళు కూడా నాయకులు కూడా అనుకుంటారు, క్యాండిడేట్స్. మళ్ళీ ఇవన్నీ తగ్గించుకుని మీరు తెలివి ఉపయోగించండి. మనకి ఇప్పుడు ఒక డిజిటల్ మనీ చేసుకుంటున్నాం, బజ్జీలకి టీకి అవుట్లు చేసి డబ్బులు ఆదా చేసేదని కాదు, టెక్నాలజీ వచ్చింది. ఇటువంటివి చేయాలి ఫస్ట్. ఇప్పుడు ఆదోని నియోజకవర్గం ఉంటుంది, ఆదోని నియోజకవర్గంలో మెయిన్ మెయిన్ ఇప్పుడు మున్సిపల్ కాడ ఒక స్క్రీన్ పెట్టడము, కాలేజ్ కాడ ఒక స్క్రీన్ పెట్టడము, ఏడన్నా పబ్లిక్లో ఒక స్క్రీన్ పెట్టి ఒక అర్ధ గంట స్పీచ్ ఇచ్చే ముందర మనం అనౌన్స్ చేసుకుంటే ఈ స్పీచ్ కోసం కూడా ఇప్పుడు టెలివిజన్స్ కూడా చాలా ఛానల్స్ అడ్వర్టైజ్మెంట్ రూపంలో కూడా వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు కాసేపులో జగన్ ప్రసంగం అనేది వినేది ఉంటుంది. జనాలు కూడా అదంతా వేస్ట్ చేయకుండా ఆ అర్ధ గంట సేపు ప్రత్యక్షంగా వినేదానికి కూడా అవకాశం ఉంటుంది. అంతేగాని మన కోసం ఎవరు వచ్చి చూస్తున్నారు ఇవన్నీ జనాలు సేకరణ చేయడము, ఈ డబ్బులు ఖర్చు పెట్టడం, ఒక్కరికి 500 1000 రూపాయలు ఖర్చు పెట్టి అవసరమా?
ఇన్ని ఖర్చు పెట్టి మళ్ళీ మీరు వందల కోట్లు ఖర్చు పెట్టామే అని మళ్ళీ దోసుకునికి అవినీతి చేసేదానికి కారణమవుతుండదు. ఫస్ట్ రాజ్యాంగంలో సవరణ చేయాలి. శేషన్ లాంటి నాయకుడు అప్పట్లోనే ఎన్నికల కమిషనర్ వచ్చిన చూడు, అటువంటి పవర్ఫుల్ నాయకుడు వస్తే అప్పుడు అర్థమవుతుంది. ఏంది నాన్న ఇది గలాట్లు చేసుకోవడం, ఇవన్నీ సానుభూతి. అసలుకి ఇప్పుడు దాడి జరిగింది అనేది మీరు చెప్తారు వర్షన్, టీడీపీ వాళ్ళే చేశారంటారు. అంత ధైర్యం ఉంటుందా జగన్ దగ్గర వచ్చి, ఒక ముఖ్యమంత్రి దగ్గర వచ్చి అంత రాయిసిరాలంటే ఏమంత ఆట వాడు బతికి బట్టగలరా ఎవరన్నా? ఆలోచించాలి మనం కూడా. ఇది ఎంత, ఎందుకంటే గతంలో కూడా సానుభూతి కోడికత్తి సీన్ చూసినాము. తర్వాత వివేకానంద కేసులో కానీ వాళ్ళే చంపారని చెప్పి లాస్ట్కి ఏటి వరకు వచ్చింది మనం చూస్తున్నాం. ఇవన్నీ నిజం నిప్పు లాంటిదే, అది ఏ దాగదు. ఆ వీరభద్ర స్వామి అన్నీ బయట వేస్తాడు, ఎవరు చేసిందా గుంతలాగా వాళ్ళే పడాల్సిందే. మళ్ళీ ఇది కూడా మళ్ళీ అనుమానం వచ్చేస్తుంది, నిజమైన అబద్ధమైన జనాలకి ఏమైందంటే ఒకసారి మైండ్ మనము బ్రెయిన్ వాష్ చేసినామంటే అదే ఇది కూడా ఒక నాటకమే అనేటట్లు అవుతుంది. ఇది వాళ్ళే చేసిన సానుభూతి కోసమే అట్లుంటుంది. ఏదైనా చంద్రబాబు, టీడీపీ లేదంటే పవన్ కళ్యాణ్, ఇటువంటివి మనకు ఫ్యాషన్ అయిపోయింది. ఎలక్షన్ల సానుభూతి కోసం ఇటువంటివన్నీ డ్రామాలు అన్నీ మనం ఈ రాజకీయ పార్టీలు అన్నీ వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు ఇడిచిపెట్టి మసంగా మీరు ఎక్కువ వ్యయప్రయాసాలు కూర్చుకొని ఇన్ని 2 నెలలు తిరిగి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టామనుకుంటే ప్రజా డబ్బులను దుర్వినియోగం చేయకుండా మనం బస్సుల్లో తిరిగి 10-13 కోట్లు పెట్టి వాళ్ళు ఖర్చు పెట్టకుండా వీళ్ళు కూడా ఫండ్స్ తీసుకొని పోతే ఎలక్ట్రికల్ బాండ్ ద్వారా ఎన్ని పార్టీలు ఎన్ని డబ్బులు తీసుకుంటున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు బాండ్స్ ఇచ్చేవాళ్ళు ఏమో ప్రేమతో ఇస్తున్నారు, వాళ్ళు కూడా అవినీతి చేసే వాళ్ళకి సహకరిస్తున్నారు ఈ పార్టీలు. అందుకే చాలా ఖర్చు తగ్గించుకోవాలా, టెక్నాలజీతోనే రాజకీయాలు చేయాలా. ఈరోజు ఫ్రీ పబ్లిసిటీ ఉంది, మనం యూట్యూబ్లో పెట్టినా ఫేస్బుక్లో పెట్టినా ఒక వీడియో తీసి వదిలితే అయిపోయా. ఇవన్నీ మనం తెలుసుకొని జనాలు ప్రతి ఒక్కరి చేతిలో ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, ఇంకా లోతుగా క్షేత్రస్థాయిల వరకు పోతుంది. నువ్వు మీటింగ్లు పెడితే టౌన్లో వరకు పెట్టగలవు, దానికి ఎంతో ఖర్చు పెట్టుకోవాలి, లక్షలు ఖర్చు, కోట్లు ఖర్చు పెట్టుకోవాలి. అందుకే మీరు బాగా ఆలోచించుకొని ఫస్ట్ ప్రజాస్వామ్యంలో మేధావులు తయారు కాండి. ఫస్ట్ మనం మేధాస్సు అంతా ఎక్కడ పోతుంది? ఇది 500 1000 రూపాయలు పెట్టి మనుషులు పెట్టి ఎంతసేపు ఓట్లు వేసుకోగలము? ఇవన్నీ వదిలేసి మీరు నిజంగా నీతి నిజాయితీ డెవలప్మెంట్ చేసే నాయకులైతే మీ వర్షన్ చెప్పి, మీ పథకాలు సంక్షేమ పథకాలు చెప్పి అది అమలు ఎట్లా చేస్తారు కూడా చూపించాలి. ఒక డబ్బులు ఖర్చు పెట్టించి విచ్చలవిడిగా చేసి ఒక డబ్బులు అప్పులు చేసుకుని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎట్లా అయిపోతుందో చూస్తున్నాము. ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలా. మనకు సంక్షేమం అంటే ఏమి? ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఆరోగ్యం, మౌలిక వసతులు కల్పించేది నేర్చుకోవాలా. ఫస్ట్ ఇది చేసుకోండి. అంతేగాని ఉచిత ఉచిత మాయలో పడిపోతే రాష్ట్రం అప్పులు కుప్ప అయిపోతుంది. భవిష్యత్తులో ఏముంటుంది? ఉండడానికి భూమి కూడా లేకుండా అన్నీ అమ్ముకుంటా చేసుకుంటా లాస్ట్కి అసెంబ్లీ కూడా ఒత్తిపెట్టినారు. మనం ఇది తెలుసుకోవాలా. ఇది ఎవరు చేసినా అదే పని చేస్తారు. ఇంకా రాబోయే రోజుల్లో ఫస్ట్ మనం మారాలా. మనం మారితే రాజకీయ నాయకులు మారుతారు. మనం మారక రాజకీయ నాయకులు మారాలంటే కాదు. ఫస్ట్ మన నుంచి ప్రక్షాళన చేయాలి. మనల్ని మార్చాలంటే రాజ్యాంగం సవరణ చేయాలి. ఈ రాజ్యాంగంలో కొత్త కొత్త నిబంధనలు పెట్టాలి. ఒక్క కేసు ఉంటే కూడా అర్హత లేకుండా చేయాలి పోటీ చేసేదానికి. అంచరికి ఈ సంక్షేమ పథకాలు డబ్బులు ఇస్తే ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెడితే ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు, ఎట్లా తెస్తారు? మీరు అభివృద్ధి చేసి ఇవ్వాలి కానీ అప్పులు చేసి ఇచ్చేది పెద్ద గొప్ప కాదు, ఎవరైనా చేస్తారు అది. ఇట్లా అప్పులు చేసేది ఫ్యాషన్ అయిపోయి రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలైంది, ఇప్పుడు వరకు కొనసాగుతుందంటే అంత మొత్తం రాష్ట్రం ఎట్లా దివాలైందో మనం చూస్తున్నాం. డెవలప్ లేదు, అభివృద్ధి ఉండదు, ఏముండదు. అన్నీ డబ్బులు పంచేకి ఇచ్చేకి మనతో వసూలు చేసేకి ఎన్ని రేట్లు పెరిగినా చూస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు ముందర ఎంత రేట్లు తక్కువ ఉండే, ఎంత ఇది ఉండే, గ్యాస్ సిలిండర్ ఎంత ఉండే, నిత్యావసర వస్తువులు ఎంత ఉండే, తర్వాత నుంచి రేట్లు ఎట్లా పెరుగుతుంటే, భూమి రేట్లు ఎట్లా పెరుగుతుంటే అన్నీ మనం గమనించాలా. అన్ని డబ్బులు మనకి ఎట్టెట్లా ఇస్తారంటే ఆ డబ్బు మన నుంచే వసూలు చేసి ఇస్తారు. ఆ ట్యాక్సులు కూడా మన నుంచి వసూలు చేసి ప్రతి ఒక్కటి విద్యుత్ పన్నులు కానీ, గ్యాస్ ధర కానీ, బస్ ఛార్జీలు కానీ ఇవన్నీ పెంచుకుంటూ పోతేనే వాళ్ళు అమలు చేయగలరు. రోడ్ ట్యాక్స్ అన్నీ లెక్కలు వేసుకుంటే ఇప్పుడు ఆటోలో కానీ అందరూ రోడ్ ట్యాక్స్ అన్నీ ఎందుకు ఇన్ని పెరిగాయి, నిత్యావసర వస్తువులు ఎందుకు ఇన్ని రేట్లు పెరిగాయి, GST ధర ఎన్ని రేట్లు పెరిగాయి, ఇవన్నీ రాజకీయ నాయకులు సృష్టించిందే కదా, పన్నులు వేసే కదా ఇప్పుడు దేశాన్ని రాష్ట్రాలు నడుపుతున్నారు. మోడీ అని ఇంట్లో నుంచి ఈడు, జగన్ అని ఇంట్లో ఈడు, అందరూ మన మీద ఆధారపడి మనకే బడ్జెట్ తయారు చేసి మన మీద పిడిగుద్దులు గుద్ది వసూలు చేసుకుని అమలు పరుస్తున్నారు. మరి వరాల జల్లు, మోడీ గారు వచ్చి వరాల జల్లు ఇస్తారు, జగన్ గారు వచ్చి వరాలు జల్లు ఇస్తారు. వీళ్ళు ఏదో తపస్సులు చేసినట్ల ఆ బ్రహ్మ ఋషికి ఏదో తపస్సు చేసి ఆ ఇంద్రదేవునితోనో లేకపోతే విష్ణుమూర్తితోనో శివునితోనో తపస్సు చేసి మనకు వరాలు ఇస్తున్నట్ల చేసేదంతా మన నెత్తుల మీద వేసి వీళ్ళకి బందోబస్తు చేసాక ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంటుంది, ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతుంది, ఇవన్నీ ఆలోచించడం లేదు. వీళ్ళు పర్యటనలు చేసే బదులు మనకి సమస్యలే ఇవి. అందుకే రాను రాను ఇంకా వీళ్ళేమి ఇప్పుడు సూర్యుడేమో మనకు కనపడి పని చేస్తున్నాడా, ఎట్లా ఇస్తున్నాడు, అట్లా చేయాలా, ఇవన్నీ మనం తెలుసుకోవాలన్నా. రాబోయే రోజుల్లో మనం అన్నీ మార్చుకోవాలా. సూర్యుడు, చంద్రుడు, ఇంద్రదేవుడు, వరుణదేవుడు, వాయుపుత్రుడు, అగ్నిదేవుడు, భూదేవమ్మ, గంగమ్మ తల్లి, అన్నపూర్ణేశ్వరి వీళ్ళందరూ కనపడి మనకి పనులు చేస్తున్నారా, అన్నీ అమలు అవుతున్నావు కదా. అట్లే మా నాయకులు కూడా మీ అభివృద్ధే మీ పేర్లు చెప్పినట్లు అంతకన్నా పబ్లిసిటీ ఇచ్చుకొని దగ్గరకు వచ్చి మాట్లాడి పోతే ఏదో బెల్లం మాట చెప్పి ఇట్లా మొక్కితే ఏం ఓట్లు పడతాయి అనుకునేది మేము భ్రమ. ఇంకా రాను రాను ఇది వీరభద్రయుగంలో ఇవన్నీ సాధ్యం ఉండదని మీరు మార్చుకోవాలా. టెక్నాలజీని ఎక్కువ ఉపయోగించుకొని ఖర్చు తగ్గించి ఇప్పుడు ఆ అభ్యర్థి క్యాండిడేట్ ఈజీగా ప్రతి ఒక్క బీదోడు కూడా పోటీ చేసేటట్లు అవకాశం కల్పించాలి. లేకపోతే ఇప్పుడు ఉన్నోడే చేయాలా, పారిశ్రామికవేత్త లేకుంటే కోటీశ్వరులే వాళ్ళకే ఒత్తాసులు పలుకుంటుంటే ఇంకా బీదోడు ఎట్లా పోతాడు అసెంబ్లీకి చెప్పండి, ఏ పార్టీ ఇవ్వగలదు ఇంకా ఎట్లయితే. అందుకే మనం మనలో నుంచి ప్రక్షాళన కావాలా. ఫస్ట్ టెక్నాలజీని ఇట్లు ఉపయోగించుకోండి. ఈరోజు 140 కోట్ల మంది క్రికెట్ టీం ఒక 11 మంది ఆడే మ్యాచ్ లైవ్లో చూసి పొద్దు లైవ్ ఆనందిస్తున్నామే. వీళ్ళు చెప్పే మీటింగ్కి ఇంత రామాయణం గందరగోళము, ఏ సమస్య శాంతి భద్రతల విషయాల్లో కానీ అన్నింటిలో గందరగోళం ఉంటుంది. వాళ్ళకు కూడా ప్రాణహాని ఇటువంటివన్నీ ఎన్నో సమస్యలు మనము శాంతి భద్రతల విషయంలో విఘాతాలు కలుగుతాయి. కాబట్టి అందరు నాయకులు బాగుండాలా, ఆరోగ్యవంతమైన ఎలక్షన్ జరగాల, ఆరోగ్యవంతమైన పోటీలోన ఎవరు చరిస్మా అంటే ఆ నాయకులు గెలుస్తారు. కులాలు చిచ్చు కానీ మతాలు చిచ్చు కానీ పెట్టుకోకుండా మీ అభివృద్ధి మీద మాట్లాడండి, మీ డెవలప్మెంట్ మాట్లాడండి, సంక్షేమం చేశాక మీరు ఎన్ని అప్పులు చేసినారు అవి కూడా వాస్తవాలు తెలపండి. అంత శ్వేతపత్రాలు విడుదల చేయాలి. ఊరికే మేము ఇచ్చాము ఇచ్చామంటే ఎక్కడి నుంచి ఇస్తారు? మీ ఇంట్లో నుంచి ఇయ్యరు, వాళ్ళ ఇంట్లో నుంచి ఇయ్యరు, చంద్రబాబు ఇంట్లో వేయడు, జగన్ ఇంట్లో వేయడు, పవన్ కళ్యాణ్ ఇంట్లో వేయడు, అన్నీ మన మీదే ఒత్తిడి చేస్తున్నారు. కాబట్టి మనం డెవలప్ చేయాలంటే ఏమి అప్పులు చేసి డెవలప్ చేయడం కాదు, అభివృద్ధి చేసి పరిశ్రమలు ప్రోత్సహించి ప్రతి ఒక్కరికి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటట్లు చేసి మనకు అవసరమైన ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఆరోగ్యం ఇటువంటి కల్పించి మీరు చరిత్రలో నిలిచిపోండి. అంతేగాని వాళ్ళకి అది ఇచ్చామే ఇది ఇచ్చామే ఇచ్చాక మీరెవరు, తీసుకునే వాళ్ళు ఎవరు? శివయ్యది భూమిది, శివయ్య సృష్టించే సంపదతో మనం అంతా ప్రకృతిని నడుపుకుంటున్నాం. నీ శరీరమే శివయ్య నడిపిస్తున్నాడు. ఒక గాలి వెళ్ళాలన్నా శివయ్య కావాలా, ఒక నీకు అన్నం పెట్టాలంటే అన్నపూర్ణేశ్వరం కావాలా, నీకు వంట పెట్టి వండాలంటే అగ్గిదేవుడు వంటతో వండిస్తే ఉడికి పెడితే తింటుండవు.
గంగమ్మ నీళ్ళు తాపితే బతుకుతుండవు, అన్నపూర్ణేశ్వరి కడుపు నిండా పెడితే కూడవం ఎక్కువ చేస్తుండవు, సూర్యచంద్రులు సూర్యరశ్మి ఆ ఆరోగ్యాన్ని తీసుకొని ఈరోజు ఇది చేస్తున్నావు, వెన్నెలతో బాగా సుఖంగా నిద్రపోతున్నావు. ఇన్ని రకంగా ఆరోగ్యాన్ని తీసుకొని ఈ ప్రకృతికి మనం కృతజ్ఞత తెలుపకుండా ఎవడో మన నుంచి మనలో నుంచి ఒకడు వచ్చి వాడేదో అంత మాయ చేసుకుని గెలిచి వాడిని దేవుని చేసి పాలాభిషేకాలు చేసుకుంటే వాడిచ్చా వీడిచ్చా వాడిచ్చా వీడిచ్చా అనుకుంటే అదే వదిలేసి ఈ సృష్టికి మూలకర్త, ఈ సృష్టికి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు, వీళ్ళ నుంచి మనం వెలుగుతున్నాం. వీళ్ళకి కృతజ్ఞత భావం ఉండండి. శివుని పట్టుకుంటే వెలుగుతాం, శివుని పట్టుకుంటే వంశాలు వెలుగుతాయి, శివుని పట్టుకుంటే మోక్షం వస్తుంది. మనకందరూ భగవంతుడే మనకి నిదర్శనం. భగవంతుని పట్టుకోండి. నాయకులు అనేది తాత్కాలికం, ప్రేమతో ఉంటే అభిమానం ఉంటే ఓటేయండి, అంతేగాని వాళ్ళకి ఊడిగాలు చేయొద్దండి. శివునికి ఊడిగం చేయండి, వెలుగుతారు. ఇది ఈ వీరభద్ర ఆజ్ఞ కర్మ సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. మనం వచ్చిందే కర్మ తెంచుకుని వచ్చామే ఈ శరీరం ద్వారా. మళ్ళీ కొత్త కర్మలు చేయొద్దండి. ఆ పాపాల దాంట్లో మీరు పంచుకోవద్దండి. రక్తం కూడా తింటే మీ వంశాలు కూడా ఇబ్బంది పడతాయి, అన్నీ ఉంటాయి. కష్టపడిన సొమ్మే నిలబడడం లేదు, అట్లా అర్ధదిడంగా వచ్చిన సొమ్ము ఎట్లా నిలబడతాయి? అందుకే ప్రతి ఒక్కరు తెలుసుకొని ఇటువంటి సంఘటనలు జరగకూడదు ప్రజాస్వామ్యంలో. అందరూ ఇవన్నీ మీటింగ్లన్నీ చాలా తక్కువ చేసుకుని టెక్నాలజీతో అభివృద్ధి చేసుకుని ఇప్పుడు అంతా మనం చూస్తున్నాం కదా, అదే యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇటువంటివి ప్రచారాలు చేసుకోండి. ఇవన్నీ ఆలోచించాలి మేధావులు. డబ్బు ఖర్చు చేసుకొని ప్రతి క్యాండిడేట్ గెలాలంటే ఇటువంటి ఈ ఉపయోగం చేసుకొని ముందుకు పోవాలి మనం. జయ వీరభద్ర ప్రసాద్. నమో నమః.